అనకూడదు ప్రధానమంత్రి. కానీ వాడు వాగేది, వాడు అసలు ప్రధానమంత్రి హోదాకి తగ్గట్టుగానే ప్రవర్తించడు. వాడు నీచంగా మాట్లాడతాడు. భారత్ అంటే ఏదేదో వాడిని ఏదో చిన్నప్పుడే తన్ని పంపించేసినట్టు ఫీల్ అవుతాడు. వాళ్ళు పారిపోయినటువంటి పరిస్థితుల నుంచి జరిగినటువంటి వ్యవహారాలను కూడా డైవర్ట్ చేసేస్తుంటాడు. వాళ్ళ ఓటముల్ని భారత్ మీద ప్రతీకారం కిందకి తీర్చుకునేటటువంటి వ్యవహారాలు. భారత్ నుంచి భూమి లాక్కున్న దరిద్రులు భారత్ మీదన పడి ఏడవటం అన్నది అలవాటే. వాడు మళ్ళీ నిన్నేదో కారు కోతలు కూశాడు, భారతదేశానికి అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం అని. ఆ సందర్భంలో ఆపరేషన్ సింధూర్ అన్నటువంటిది ఆగలేదు. అలాగని ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు కంటిన్యూ చేస్తామంటే పాకిస్తాన్ మీద ఆధారపడుతుంది. పాకిస్తాన్ మళ్ళీ ఉగ్రవాదులు పంపించేది మనం చెప్తున్నారు కదా, పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశంలో అది చేస్తాం ఇది చేస్తాం అని. ఒక్క ఉగ్రవాద చర్య జరిగినా ఆటోమేటిక్గా వాళ్ళకి అటాక్ నడుస్తుంది, మామూలుగా ఉండదు. దానికి సమాధానం ఆపరేషన్ సింధూర్ కంటిన్యూలో ఉంటుంది, 2.0లో ఉంటుంది. అది కావాలో వద్దో తేల్చుకోవాల్సింది పాకిస్తాన్ అని తేల్చి చెప్పారు రాజ్నాథ్ సింగ్.